Hello friends, welcome to Nafsheer kitchen. నోరూరుతుంది కదా చూస్తుంటేనే దొండకాయ తాలింపు అండి. చాలా సింపుల్ వేలో ఈజీగా టేస్టీగా చేసుకునే విధంగా ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్ మెథడ్లో అయితే చూపించబోతున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఎలా రెడీ చేయాలో చూద్దాం. నేనైతే హాఫ్ కేజీ వరకు దొండకాయలు అయితే తీసుకున్నానండి. తీసుకున్నాక ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేసేసి వన్ టీ స్పూన్ వరకు మినప్పప్పు వేసి దొండకాయలను శుభ్రంగా కడిగేసి పొడు పొడుగా ఈ విధంగా కట్ చేసుకున్నానండి. వీడియోలో చూపిన విధంగా కట్ చేసేసుకొని ఇది ఆయిల్లో వేసేసుకోవాలండి. వేసేసుకొని మనము దీన్ని కలుపుతూ మగ్గించుకోవాలి. చాలా సింపుల్గా మనం ఈ దొండకాయ తాలింపు అయితే చేసేవచ్చండి. ఈ దొండకాయ తాలింపు అన్నంలో కూడా ఈజీగా కలుపుకొని తినేయవచ్చు, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ దీన్ని ఫ్రై చేసుకోవాలండి. నీళ్ళైతే ఏం వేయాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. పది నిమిషాల్లోనే ఈ దొండకాయ తాలింపు అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టేసి చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా మగ్గిన తర్వాత ఒకసారి కలిపేసి రుచికి సరిపడా వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేస్తున్నానండి. వేసినాక మరోసారి కలిపేసి మూత పెట్టేయాలండి. ఇది ఇది మీడియం ఫ్లేమ్ మీద మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇది పూర్తిగా టోటల్గా ఉడకటానికి నాకైతే పదిహేను నిమిషాలు అయితే అయిందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మగ్గించుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. తర్వాత నేను తాలింపు పౌడర్ అయితే వేస్తున్నానండి, త్రీ టేబుల్ స్పూన్ వరకు. మీకు కనుక ఈ వీడియో కావాలనుకుంటే నా ఛానల్లో ఉంది, చెక్ చేయండి. లేకపోతే మిరప్పొడి, ధనియాల పొడి కూడా వేసి ఈ విధంగా రెడీ చేసేయవచ్చు. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా రెడీ చేసుకునే దొండకాయ తాలింపు అయితే రెడీ. ఈ వీడియో చూసినందుకు thank you.